Hello everyone, praise the Lord. Welcome to Keerthana Prayer Podcast. మీరందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన యొక్క ప్రార్థనా అంశము గర్భఫలము కొరకు ప్రార్థన. కీర్తనలు 127వ అధ్యాయము 3వ వచనంలో గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. మరి ఈ బహుమానము కోసము బైబిల్ గ్రంథంలో హన్నా ఎట్టి విధంగా ప్రార్థన చేసిందో మనము చూద్దాము. అలాగే మీలో ఎవరైతే గర్భఫలము కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, అలాగే మీ కుటుంబంలో ఎవరి కోసమైతే ప్రార్థన చేస్తున్నారో దయచేసి ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవించండి. సమూయేలు మొదటి గ్రంథము 1వ అధ్యాయం 11వ వచనంలో హన్నా ఇట్టి విధంగా ప్రార్థన చేసింది. సైన్యములకు అధిపతియగు యెహోవా. దేవుణ్ణి చాలా ఉన్నతంగా పిలిచింది. తన హృదయంలో దేవునికి చాలా ఉన్నతమైనటువంటి స్థానాన్ని ఇచ్చింది. రెండవ మాటగా, నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకొని. ఈ మాటను బట్టి చూస్తే తనను తాను ఎంతో తగ్గించుకొని దేవునిని నా శ్రమని చూడమని, నన్ను జ్ఞాపకము చేసుకోమని అడుగుతుంది. మూడవ మాటగా ఆమె ఒక మొక్కుబడి చేసుకున్నది. నీ సేవకురాలనైన నాకు మగపిల్లని దయచేసిన ఎడల వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానీయక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవానగు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను. అయితే హన్నా ప్రార్థనలో మనం చూచినట్లయితే మొదటి మాటగా దేవునికి తన హృదయంలో ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చింది. రెండవదిగా తనను తాను ఎంతో తగ్గించుకున్నది. మూడవదిగా తన యొక్క మొక్కుబడి చూచినట్లయితే దేవుడు తన ఏకైక కుమారుడిని ఈ లోకానికి పంపారు. మన పాపముల కోసం యేసు సిలువపై మరణించారు. మన పాపములన్నిటిని ఆయన తనపై వేసుకున్నారు మరియు తన మరణం ద్వారా మనకు రావవలసిన శిక్షను ఆయన తీసుకున్నారు. ఆయన విలువైన రక్తం మన అపరాధ భావాన్ని మరియు మన పాపాన్ని కడిగివేసింది. మనం రక్షింపబడి నిత్యజీవం పొందేలా దేవుడు తన గొప్ప ప్రేమతో తన కుమారుడిని లోకానికి ఇచ్చారు. మరి దేవుడు తన ఏకైక కుమారుణ్ణి మనకు అనుగ్రహించి క్రొత్త నిబంధన కూడా దయచేశారు. మరి దేవుని కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు యోహాను సువార్త 15వ అధ్యాయం 7వ వచనంలో, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచియుండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును అని చెప్పియున్నారు. కాబట్టి దేవునికి మన హృదయంలో ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చి మనల్ని మనం తగ్గించుకొని ఆయన మనలను జ్ఞాపకము చేసుకోమని వేడుకుందాం. దేవునికి ఇష్టము లేనిది మన యొద్ద ఏది ఉన్నదో అది తీసివేసుకుంటామని, దేవుని యొక్క మాటలను మన హృదయమందు నిలిపి ఉంచుకుంటామనే ప్రతిష్టత చేసుకుందాము. ఎవరైతే సిద్ధముగా ఉన్నారో దయచేసి వారు ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవించండి.
సైన్యములకు అధిపతియగు మా దేవ, గర్భఫలము కొరకు ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చిన అవకాశమును బట్టి మీకు వందనములు చెల్లించుకుంటున్నాము. గర్భఫలం కోసం ఎదురు చూస్తున్న వారి యొక్క శ్రమను చూడండి, వారిని జ్ఞాపకము చేసుకోండి. హన్నా మొక్కుబడిని స్వీకరించిన దేవా, ఈ సమయంలో ఎవరైతే వారు నీ మాటలను వారి యొద్ద నిలుపుకుంటామని మొక్కుబడి చేసుకుంటున్నారో వారి యొక్క గర్భము తెరవమని కోరుకుంటున్నాము దేవా. ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయునుగాక అన్న మాట ప్రకారం ఎవరైతే ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవించి ఉన్నారో వారు క్షేమముగా వెళ్ళేలాగున వారు మీతో చేసుకున్న మనవిని అనగా వారికి గర్భఫలమును దయచేయమని యేసుక్రీస్తు వారి యొక్క ఘనమైన నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మీలో ఎవరైతే ప్రార్థనా సహాయం కొరకు ఎదురు చూస్తున్నారో వారు మీ యొక్క పేరు అలాగే మీరు ఏ ప్రాంతానికి చెందినవారో కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. మీ కొరకు నా వ్యక్తిగత ప్రార్థనలో ప్రార్థిస్తాను. ఈ ప్రార్థన ద్వారా దేవుడు మీతో మాట్లాడినట్లయితే ఎవరైతే గర్భఫలం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఈ ప్రార్థనని షేర్ చేయండి. అలాగే మరిన్ని ప్రార్థనా అంశాల కొరకు కీర్తన ప్రేయర్ పాడ్కాస్ట్ని వీక్షించండి. సమస్త మహిమా ఘనత ప్రభావము దేవునికే చెల్లునుగాక. ఆమెన్.